తోళ్ళ పరిశ్రమకు కేరాఫ్గా తెలంగాణ ఆవిర్భవించనుందన్నమాట భవిష్యత్తులో. ప్రస్తుతం పన్నెండు మినీ లెదర్ పార్కులు, ఒక మెగా లెదర్ క్లస్టరు ఏర్పాటుకి ప్రతిపాదన వచ్చాయన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో తోళ్ళ పరిశ్రమ కేరాఫ్ అడ్రస్గా మారుతుంది. రాష్ట్రంలో గొర్రెలు, పశువుల సంఖ్య పెరిగిన నేపథ్యంలోని పెద్ద ఎత్తున పన్నెండు మినీ లెదర్ పార్కులు, ఒక మెగా ఒక మెగా లెదర్ క్లస్టరు ఏర్పాటుకు Telangana State Leather Industries Promotion Corporation Limited ప్రతిపాదన సిద్ధం చేసింది. అంతేకాకుండా ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్య పద్ధతిలో లెదర్ పార్కుల అభివృద్ధి కోసం చెన్నైలోని సెంట్రల్ లెదర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్తో కూడా ఒప్పందం కుదుర్చుకుంది. పారిశ్రామిక వృద్ధిలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం వివిధ రంగాలపై ప్రత్యేక దృష్టి సారించిన విషయం మనకందరూ తెలిసింది. ఈ క్రమంలో తాజాగా తోళ్ళ పరిశ్రమ దృష్టి కూడా సారించింది. రాష్ట్రంలో ఇటీవల గొర్రెలు, మేకలు, పశు సంపద పెరగడము, మాంసం వినియోగము, ఉత్పత్తులు గణనీయం ప్రసారంతో తోలు ఉత్పత్తి సైతం భారీగా పెరిగింది. దీంతో తోళ్ళ పరిశ్రమ అభివృద్ధి చేయడం ద్వారా వివిధ తోలు ఉత్పత్తులు ఇక్కడ తయారు చేయాలని నిర్ణయించారు. పీపీ పద్ధతిలో ఈ ప్రాంతాల మినీ లెదర్ పార్కులు నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో యాభై మూడు ఎకరాల లెదర్ క్లస్టర్ను ఏర్పాటు చేయాలని నిర్ణయించారన్నమాట. ఈ మినీ లెదర్ పార్కులు goods, garments, handicrafts, furniture, footwear ఉత్పత్తి కానున్నాయన్నమాట. తెలంగాణ రాష్ట్రం లెదర్ ఇండస్ట్రీలో తిరుగులేని స్థాయికి ఎదిగే అవకాశాలు గణనీయంగా ఉన్నాయని, ఇందుకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా తొమ్మిది మినీ లెదర్ పార్కులు, లెదర్ క్లస్టర్ను ఏర్పాటు చేసేందుకు ఉపక్రమించిందని చెప్పుకుని వస్తున్నారు. అంటే నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లోని యాభై మూడు ఎకరాల్లోని లెదర్ క్లస్టర్ ఏర్పాటు చేయాలనుకుంటున్నారు అనమాట. అలాగే మినీ లెదర్ పార్కుల కోసం ప్రతిపాదించిన ప్రాంతాలు ఏంటంటే మంచిర్యాల జిల్లా మందమర్రిలో ఇరవై ఐదు ఎకరాల్లోని, జనగాం జిల్లాలో స్టేషన్ ఘన్పూర్లో ఇరవై ఐదు ఎకరాల్లోని, ఖమ్మం జిల్లా కొమ్మపల్లిలో ఇరవై ఐదు ఎకరాల్లోని, నల్గొండ జిల్లా నల్గొండ జిల్లాలో దండేపల్లిలో ఇరవై ఐదు ఎకరాల్లోని, కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో ఇరవై ఐదు ఎకరాల్లోని, ఖమ్మం జిల్లా మల్లె మల్లెమడుగులో ఇరవై ఐదు ఎకరాల్లోని, నాగర్ కర్నూలు జిల్లా జినుకుంటలో ఇరవై ఐదు ఎకరాల్లోని, నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో ఇరవై ఎనిమిది ఎకరాల్లోని, కరీంనగర్ జిల్లా రుక్మాపూర్లో నలభై ఎకరాల్లోని, ఖమ్మం జిల్లా మధిరలో ఇరవై ఐదు ఎకరాల్లోని, మహబూబ్నగర్ జిల్లా పోలేపల్లిలో ఇరవై ఐదు ఎకరాల్లోని, కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డిలో ఇరవై ఐదు ఎకరాల్లోని మినీ లెదర్ పార్కుల కోసం ప్రతిపాదన సిద్ధమయ్యాయి అనమాట. ఈ విధంగా ఆర్మూర్లోని నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లోని యాభై మూడు ఎకరాల్లోని లెదర్ క్లస్టరు, మంచిర్యాల, జనగామ, ఖమ్మం, నల్గొండ, కరీంనగర్, నాగర్ కర్నూలు, నిజామాబాద్, ఖమ్ మహబూబ్నగర్, కామారెడ్డిలో అనమాట. కరీంనగర్లో జమ్మికుంట, రుక్మాపూర్లోని, ఖమ్మంలో అయితే మల్లెమడుగు, మధిర, కొమ్మేపల్లిలోని, నల్గొండలో అయితే దండేపల్లిలోని, నిజామాబాద్లోని ఆర్మూర్లోని, కామారెడ్డిలో ఎల్లారెడ్డిలోని, మహబూబ్నగర్లో పోలేపల్లిలోని, జనగామలో ఘన్పూర్లోని, మంచిర్యాలలో మందమర్రిలోని, నాగర్ కర్నూలు జీన్కొండలోని కొత్తగా మినీ లెదర్ పార్కులు రానున్నాయి అన్నమాట. ఇది మినీ లెదర్ పార్కులు తెలంగాణలో రానున్నాయి. ఈ విధంగా ఎంప్లాయ్మెంట్ కూడా రావచ్చు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.